ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక సౌత్ ఫేసింగ్ ఇల్లు చూపిస్తున్నాను. 2BHK full furniture work అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో కూడా రీసెంట్గా పెద్ద వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు, హౌస్ వీడియోస్ అనేవి. ఇది ఒకటైతే రావడం జరిగింది. దీనికి కార్ పార్కింగ్ అనేది బయట ఒకటి పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ లోపల కూడా పార్కింగ్ చేసుకోవచ్చు ఇంకొకటి. సో హౌస్ అయితే మాత్రం బాగుంటుంది, మంచి స్పేషియస్గా వుడ్ వర్క్తో చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఇది. సో దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ వీడియోలో క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇది దారి మాదిరిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక 3.5 అడుగులు తీసుకున్నారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. ఇదంతా పార్కింగ్ ఏరియా ఇది. సో 18 x 11 సైజులో మంచి స్పేషియస్గా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది టోటల్ అంతా కూడా 200 గజాలు అయితే వస్తుంది, అంటే 4.16 Cents కింద కూడా చెప్పుకోవచ్చు. మెట్ల ల్యాండింగ్ ఈ పక్కన తీసుకున్నారు అండ్ వెస్ట్ ఫేసింగ్ సైడ్ కూడా ప్లేస్ అయితే వదిలేరు దీనికి. Main door complete teak door friends. ఇది మోడల్ కూడా బాగుంది. సో హౌస్ అయితే క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం అంతా కూడా వైజాగ్ అయితే యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో, ఐరన్ మొత్తం అంతా కూడా. అండ్ సిమెంట్ వచ్చేసరికి నాగార్జున సిమెంట్ అయితే యూజ్ చేశారు. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతాని. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇక్కడ చూడండి గోడ కనబడుతుంది చూస్తున్నారు. ఇలా ప్లెయిన్గా వదిలేకుండా ఏదైనా వాల్ పేపర్ కానీ లేదంటే ఏదైనా ఆర్ట్ టైప్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇలా వచ్చాం మనం లోపలికి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ టీవీ యూనిట్ వచ్చేసరికి ఇక్కడ తీసుకున్నారు. అండ్ సోఫా సెట్స్ వేసుకోవడం కూడా కంఫర్టబుల్గానే ఉంది ఇది. సో ఇలా ఉంది మొత్తం హాల్ అంతా. ఇది మాస్టర్ బెడ్రూము, పదని చూపిస్తాను. హాల్ వచ్చేసరికి 11 x 33.5 సైజులో అయితే ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది మాస్టర్ బెడ్రూము. ఇది 9 7 x 12 సైజులో అయితే ఉంటుంది. సో ఎదురుగా ఒక విండో తీసుకున్నారు. సీలింగ్ కూడా చాలా వర్క్ అయితే తీసుకున్నారు చూడండి. జస్ట్ అలా ప్లెయిన్గా ఇచ్చేయకుండా మనకి కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. బాక్స్ టైప్ డిజైన్ కూడా చేయించారు ఇక్కడ. ఇది వార్డ్రోబ్. ఇది రెండు విండోస్ మధ్యలో కనబడుతుంది చూస్తున్నారు, ఇది వార్డ్రోబ్. ఇది ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి. అండ్ ఫినిషింగ్ చూడడానికి వుడ్ ఫినిష్ లుక్లో అయితే ఉంటుంది మొత్తం లామినేట్ అంతా, గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. ఈ బల్లలు కూడా వుడ్తోనే వచ్చాయి ఇక్కడ. అండ్ దీనికి బాత్రూమ్ ఇచ్చారు, చూపిస్తాను పదండి. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలే, ఇన్సైడ్ ఇచ్చినవన్నీ గుమ్మాలని. అండ్ పెయింట్స్ మొత్తం అన్నీ కూడా మనకి కావాలంటే ఇంకో కోటింగ్ అయితే వేసి ఇవ్వడం జరుగుతుంది. ఏదన్నా మీ కలర్ ఏదన్నా చెప్తే కనుక ఆ కలర్ కాంబినేషన్ అయితే మీకు వేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ కోటింగ్ అయ్యింది ప్రస్తుతానికి.
సో ఇది 6.10 × 4.8 సైజ్ బాత్రూము. ఇందులో యూజ్ చేసిన కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అన్నీ కూడా సిరా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే వాడడం జరిగింది. విండోస్ కూడా మంచి హెవీవి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. సో లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి కాకినాడ తూరంగి ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో తూరంగి ఏరియాలో కొంతమంది అయితే రీసెంట్గా చాలా కాల్స్ అయితే వస్తున్నాయి కాకినాడ తూరంగిలో కావాలని చెప్పేసి. సో డీమార్ట్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది. అండ్ కాకినాడ జగన్నాథపురం వంతెనకి కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా సినిమా హాల్స్కి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా, మార్కెట్లకి ఇలా దేనికి వెళ్ళాలన్నా కూడా దగ్గరలోనే ఉంటుంది హౌస్ అనేది. అండ్ ఫ్రంట్ 33 అడుగులు రోడ్డు అయితే రావడం జరుగుతుంది. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ ఎల్ షేప్ తీసుకున్నారు వార్డ్రోబ్ అనేది, సింపుల్గా ఉంది చూడండి. సో లోపల స్టోరేజ్ ఇదంతా కూడా వుడ్డే మొత్తం అన్ని ప్లాట్ఫామ్స్ అన్నీ. ఈ రూమ్ వచ్చేసరికి మనం చూస్తున్న రూమ్ అనేది 12 × 11 8 సైజులో అయితే ఉంటుంది ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది. అండ్ దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్, ఇవి విత్ మెస్టర్స్ తీసుకున్నారు. మనకు ఆ పక్కన కూడా ప్లేస్ ఉంది, వెస్ట్ ఫేసింగ్ సైడ్ కూడా ప్లేస్ అయితే వదిలేశారు. ఇంచుమించు ఒక 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఆ పక్కన. ఇది ఇంకొక బాత్రూమ్, ఇది కూడా సేమ్ దానిలోనే ఉంది, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది. ఇది 4.5 × 6.10 సైజ్ బాత్రూము. సో హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. సౌత్ ఫేసింగ్ మోడల్లో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అన్నిటికీ దగ్గరలో ఉంటుంది. మార్కెట్కి వెళ్ళాలన్నా, డీమార్ట్కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా బ్యాంకులకు వెళ్ళాలనుకున్నా, ఏదైనా షాపింగ్ చేయడానికి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా అన్నిటికీ కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక టీవీ యూనిట్ తీసుకున్నారు. సో హాల్ అయితే బాగుంది, ఇది మంచి స్పేషియస్గా వచ్చింది. సోఫా సెట్స్ వేసుకోవడం కూడా టీవీ యూనిట్ ఎదురుగా ఇవ్వడం వల్ల బాగుంది. ఇక్కడ అంతా వుడ్ ఫినిష్ లుక్లోనే ఉంది. లాస్ట్ టైం ఈ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసిన నార్త్ ఫేసింగ్ హౌస్ కూడా సేల్కి పెట్టాము. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అదంతా డైనింగ్ ఏరియా, అది 2 గుమ్మాలు అయితే వచ్చేసాయి ఇక్కడ. అండ్ ఫ్రిడ్జ్ అనేది అక్కడే పెట్టుకోవాలి. అండ్ కిచెన్ చూపిస్తాను పదండి ఇప్పుడు మీకు. ఇలా వచ్చాం మనం, ఇలా రాగానే కిచెన్ అయితే ఉంటుంది. సో కిచెన్ వచ్చేసరికి మన నార్త్కి వెస్ట్కి కార్నర్లో ఉంటుంది.
సో ఈ కిచెన్ వచ్చేసరికి మనం చూసుకునేది వచ్చేసరికి 9-7 వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు వచ్చేసరికి 9-3 వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి 11-10 అయితే ఉంటుంది. స్టోరేజ్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా అయితే వచ్చింది కిచెన్లోని. అండ్ ఇక్కడ చిన్నది డైనింగ్ టేబుల్ మాదిరిగా కూడా తీసుకున్నారు. ఇదిగోండి టోటల్ అంతా కూడా ఇది సిమెంట్తోనే చేంజ్ చేశారు వీళ్ళు. సపరేట్గా డైనింగ్ ఏరియాలో కాకుండా ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా ఇచ్చారు వీళ్ళు కిచెన్లోనే ఒక సైడు. మనకి ఏదైనా వెజిటేబుల్స్ కటింగ్ కన్నా యూస్ అవుతుంది అది. సో సింక్ అయితే ఇదిగోండి ఇటువైపు తీసుకున్నారు. 2 విండోలు ఇచ్చారు ఇక్కడ, వెంటిలేషన్ కూడా బాగుంది. అంతా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్, కాకపోతే బ్లాక్ కలర్లో స్టోన్ లుక్లో ఉన్న లామినేట్ యూజ్ చేశారు. కిచెన్ అయితే బాగుంది, మంచి స్పేషియస్గా తీసుకున్నారు వీళ్ళు. అండ్ సేమ్ మనకి డైనింగ్ కూడా ఇంచుమించు 9-3 × 11 సైజులోనే ఉంటుంది డైనింగ్ ఏరియా ఇక్కడ మనం నిలబడిన దగ్గర. ఇది వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ ఇక్కడ సబ్మెర్సిబుల్ వచ్చేసింది బోర్ అనేది. గ్రౌండ్ వాటర్ అనేది వాడుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. పంచాయతీ కనెక్షన్ కూడా వస్తుంది. అండ్ ఇదంతా ఓపెన్ ప్లేసే. మనకు అవసరమైతే అక్కడ ఒక బాత్రూమ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వీళ్ళైతే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది అన్నట్లుగా ఇక్కడ ఓపెన్ ప్లేస్ అయితే వదిలేశారు వీళ్ళు. అవసరమైతే కామన్ టాయిలెట్ అనేది కూడా అక్కడ మనం పెట్టించుకోవచ్చు. సో ప్లానింగ్ చూపిస్తున్నాను చూసుకోండి. 30 × 60 సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇది సేమ్ ఇప్పుడు మనం చూసిన హౌస్ ఎట్లా ఉంటుందో ప్లానింగ్ కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది 17 × 10 11 సైజులో అయితే ఉంటుంది. ఇది చిన్న ప్రింట్ మిస్టేక్ అది. అండ్ లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియా ఉంటుంది 23 9 × 10 11 సైజులో టోటల్ మొత్తం హాల్ అయితే ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఒకసారి క్లియర్గా అంతా కూడా చూపిస్తున్నాను చూసుకోండి. సో కిచెను దానికి ఆపోజిట్గా డైనింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఎగ్జాక్ట్గా ఈశాన్యం మూలన. And wash area out side అయితే ఉంటుంది. సో టోటల్ చూసుకున్నారు కదా ప్లానింగ్ అనేది. ఎవరికైనా కావాలి అంటే ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుపరంగా అండ్ అట్లాగే మోడర్న్గా ఉండే విధంగా ప్లాన్స్ అయితే ఇస్తున్నాము బడ్జెట్లోని. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి ఒక పార్టీషన్ అయితే తీసుకున్నారు. దీంట్లో స్టోరేజ్ కూడా వచ్చింది. జస్ట్ అలా పార్టీషన్ టైప్ కాకుండా స్టోరేజ్ కింద ఏదైనా బుక్స్ పెట్టుకోవడానికి, ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి అన్నట్లుగా స్టోరేజ్ కూడా యూస్ అవుతుంది. సో పదండి పైకి వెళ్ళి మాకు ఒకసారి జస్ట్ ఏరియా కవర్ చేస్తాను ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇది టోటల్గా 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది. దీని ప్రైస్ వీళ్ళు ఎలా టోటల్ మొత్తం అంతా కూడా చెప్పడం అయితే కనుక 70 లక్షలు చెప్తున్నారు. ఈ 70 లక్షల అమౌంట్ కూడా ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఒక 70 lakhs లోపు హౌస్ అనేది తీసుకుందాం, సౌత్ ఫేసింగ్ మోడల్లో డబుల్ బెడ్రూమ్ వుడ్ వర్క్తో ఉండాలి, అన్నిటికీ దగ్గరలో ఉండే ఏరియాలో కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి హౌస్ అనేది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వచ్చే ముందు ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి హౌస్ చూసుకునే ముందు.
సో మనం స్లోగా పైకైతే వచ్చేసాము. అండ్ కాలమ్స్ చూసుకున్నట్లయితే 9x12 size columns use చేశారు. టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో 15 కాలమ్స్ వచ్చి చూడండి, 15 పిల్లర్లు అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 సైజే. ప్లంబింగ్ అంతా కూడా ఆశీర్వాద్ యూజ్ చేశారు. ట్యాంక్ చూడండి, అగర్వాల్ కంపెనీ తీసుకున్నారు. ఇది 1000 లీటర్స్ది ట్యాంక్ అనేది. పెయింట్స్ కూడా ఇంకో కోటింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెయింట్స్ కూడా వేసి అయితే ఇస్తామన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. ఈ హౌస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక 70 లక్షల్లో ఇల్లు అనేది తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది.